ఈ మధ్య ఈ వీడియోని చాలా రోజులైంది తీసి, అసలుకి ఎందుకు పోస్ట్ చేయలేదా అనిపిస్తుంది. నా మతి మరుపు వల్ల ఈ మధ్య చాలా వీడియోస్ని మిస్ చేస్తూ వచ్చాను. అక్క నీ మతి మరుపు ఏమో కానీ ముందు వీడియో ఏంటి చెప్పక్క అంటారా? చెప్తా వినండి. ఇంట్లో మనకి కూరలు ఏమీ లేనప్పుడు ఏమన్నా స్పైసీగా తినాలి అని అనుకున్నప్పుడు స్టవ్ వెలిగించకుండా మంచి రెసిపీ అయితే చూపిస్తా చూడండి. ఇట్లాగా ఒక పళ్ళెంలో వేడి వేడి అన్నం అయితే తీసుకోండి. దాంట్లోకి కొంచెం పసుపు, కొంచెం సాల్టు, మనకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో ఒక ఇంగ్రీడియంట్ అయితే చూపిస్తాను. ముడి చింతక్కు అనే ఐడియా ఉందా మీకు? ఇదివరకు మన అమ్మమ్మలు కాలంలో అందరూ ముడి చింతక్కు అని పెడుతూ ఉండేవాళ్ళు, బకెట్లు బకెట్లు అలాగా. ఇప్పుడంతా రెడీమేడ్ వచ్చేసింది, రెడీమేడ్ తీసుకుంటూ ఉన్నాము. చింతకాయల సీజన్లో చింతకాయలు తీసుకొని ఇట్లాగా దంచి పెడతారు ముడి చింతక్కు అని. మా సైడ్ అయితే ముడి చింతక్కు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా వేడి వేడి అన్నం మొత్తం ఒక్కసారి ఇలా కలుపుకొని తిన్నారంటే నిజంగా స్వర్గంలో నుంచి లేచి వచ్చినంత ఫీలింగ్ అయితే అనిపించిద్ది. నిజంగా నాకు ఇంట్లో ఎన్ని కూరలు ఉన్నా నాకు తినాలి అనిపించినప్పుడు నేనైతే ఇలాగే ట్రై చేస్తాను. పుల్ల పుల్లగా కారంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. మీకైతే వీడియో నచ్చిద్దయితే అనుకుంటున్నాను. మీరు ఒకసారి రెసిపీ చేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చాలా బాగుండిద్ది. ఆ చింతక్కు ఫ్లేవర్ కానీ స్పైసీనెస్ చాలా బాగుండిద్ది. నాకైతే చాలా బాగా నచ్చిద్ది. మా పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇంకా వేడి వేడి అన్నం ముందు మీకు కూడా ఒక ముద్ద పెడతా, తినేసేయండి. ఇంకా తర్వాత నేను కూడా తినేసాను. ఇంకా నాకైతే తింటుంటే వీడియో కూడా గుర్తు రావలేదు, అంత ఇవి ఇదిగా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మధ్యలో మా పాప కూడా యాడ్ అయింది చూడండి. అమ్మా నువ్వు ఒక్కదానివే తింటున్నావు, నాకు కూడా పెట్టు అని అన్నది. సరే తిను అనేసి పెట్టా. తనకైతే చాలా ఇష్టం ఇది. ఒక్కోసారి తనే చేసుకొని తినేసిద్ది, ఏమి కూరలు ఇష్టం లేను అప్పుడు. చాలా బాగుండిద్ది రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మళ్ళీ మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి.